దొంగతనాలు చేస్తావు, దోపిడీలు చేస్తావు, ఆఖరికి మర్డర్లు కూడా చేస్తావు. మేలుకో, ఇవన్నీ జరగకముందే మేలుకో. దయచేసి చెప్తున్నాను, అంతవరకు మీ జీవితాన్ని తెచ్చుకోకండి. Hello friends, welcome to Jagadesh double six లో స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో తప్పనిసరిగా కామెంట్ మాత్రం చేయండి. Thank you so much తమ్ముళ్ళు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే బెట్టింగ్ ఆడటం వల్ల క్రిమినల్స్గా మారతారా అని. మీరు తమిళనాడులో చూసినట్టు బెట్టింగ్ ఆడితే క్రిమినల్స్గా మారతారా అంటే తప్పనిసరిగా మారతారు. అలా మారినోళ్ళు ఉన్నారు, అలా మారి ఎంతో ప్రాబ్లం చెందిన వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. అలా మారినోళ్ళు అలా క్రిమినల్గా మారదామనుకుని you turn తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా తీసుకున్న వాళ్ళు నేను కూడా ఒకడిని. నా జీవితం కూడా మీకు చెప్తాను, మీరు వీడియోని పూర్తిగా చూడండి. అసలు ఈ బెట్టింగ్ ఆడటం వల్ల క్రిమినల్గా ఎలా మారతారు ఇవన్నీ ముందు మనం చర్చించుకుందాం. అయితే ఇప్పుడు ఈ బెట్టింగ్ ఎడిషన్లోకి వచ్చేసిన తర్వాత వీళ్ళు అన్ని రకాల అందరి దగ్గర అప్పులు చేసేసుకుంటారు. అన్ని ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు పాలైపోతారు. ప్రతి వాళ్ళ దగ్గర కూడా ఎంత దొరికితే అంత, వెయ్యి రూపాయల నుంచి లక్షల వరకు అప్పులు, వంద రూపాయలు కూడా తీసుకుని అప్పులు అయిపోయి అంత ప్రెజర్ అందరి దగ్గర అప్పులు అయిపోతారు. అంతేకాకుండా వీళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులైనా సరే, లేదంటే ఏదో బంగారం ఉన్నా ఏమున్నా మొత్తానికి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా అమ్మేస్తారనమాట. మొత్తం ఇలా పూర్తిగా పూర్తిగా అన్ని అమ్మేసుకుని అప్పులు పాలు అయిపోయి ఉంటారు. ఇంకా ఇలా పూర్తిగా అప్పులు పాలు అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకి ఎలా ఉంటది అంటే వాళ్ళ మైండ్ ఇంకా ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలి, ఈ అప్పులన్నీ ఎప్పుడు తీరుస్తాము, ఈ బెట్టింగ్ ఆడటానికి ఒకవేళ ఏమన్నా ఆడి మళ్ళీ ఏమన్నా అందులో వస్తే గనక తీర్చొచ్చు, కానీ ఆడటానికి డబ్బులు లేవు, ఈ ఈ అన్ని బాధలు ఎప్పుడు తీరుతాయి, ఇదే మా ఇదే ఆలోచనతో ఇదే ఆలోచనతో ఇదే ఆలోచనతో ఉంటారు తప్ప ఇంకా ఈ బెట్టింగ్కి దండం పెట్టేద్దాము, ఇంకా ఇది ఇందులో మనం సంపాదించలేము, కష్టపడి పని చేసుకుందాము, ఇవ్వాల్సిన వాళ్ళకి అప్పులు మనం డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళకి ఏదో ఒకటి చెప్పుకొని మంచి జీవితంలో ప్రయాణిద్దాము, ఈ ఆలోచనలు రావన్నమాట. ఇంకా ఎందుకనంటే ఇది కామను, ఇది కామన్ ఆలోచనలు ఎవరికి రావు, కామనే, నేను కాదంటలేదు. ఎవరికైనా అడిక్షన్ లాగా అయిన తర్వాత ఇంత ప్రెజర్ అయిన తర్వాత ఏంటంటే వీళ్ళకి చేసిన అప్పులన్నీ ఎలా తీర్చాలి, ఎప్పుడు తీర్చాలి, ఇదే ఆలోచన ఇదే ఆలోచనతో ఉంటారనమాట. మానసికంగా చాలా ట్రబుల్ చెందుతూ ఉంటారు. ఇక్కడే అసలైన క్రిమినల్ గా తయారవడానికి వాళ్ళ మైండ్ మారుతుంది అనమాట. ఇంకా ఏం చేస్తారంటే ఈ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఏదైనా దొంగతనం చేద్దామా, ఏదన్నా అంటే వీళ్ళు అసలు ఆ మైండ్ సెట్టే వాళ్ళది కాదు, అసలు ఈ అటువంటి మైండ్ సెట్టే కాదనమాట. కానీ ఈ బెట్టింగ్ అన్నది వీళ్ళ మైండ్ని ఎంత ఇలా మారుతుందో చూడండి. ఏ ఏదైనా దొంగతనం చేద్దామా, లేదంటే ఎవరన్నా ఇంట్లోకి వెళ్ళినా ఎవరన్నా ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ వస్తువులు ఈ వస్తువులు చూడటం, ఏమన్నా ఇది ఏమన్నా మనం దెబ్బే దెబ్బెత్తే ఏమన్నా అమ్మితే డబ్బులు వస్తాయేమో, మనం మళ్ళీ ఆ డబ్బులు ఎట్టి ఆడితే ఏమన్నా డబ్బులు బెట్టింగ్లో డబ్బులు వస్తాయి కదా, మన ప్రాబ్లమ్స్ తీరుతాయేమో, ఇలా ఇటువంటి ఆలోచనలు. ఇంకా ఇలాగే కాకుండా ఇంకెలా ఉంటాయంటే ఇలా ఆలోచనలు, చైన్ స్నాచింగ్ చేద్దామా, లేదంటే ఏటీఎంలో దొంగతనాలు చేద్దామా, లేదంటే గుడుల్లోని ఆ హుండీల్లో డబ్బులు ఏమన్నా ఉంటే దెబ్బేద్దామా, ఇటువంటి ఆలోచనలు అన్నమాట. ఇవన్నీ మీకు నిజంగా చేస్తారన్నా ఇలా జరుగుతుంది అంటావా అని అనుకుంటారేమో. నేను చెప్తున్నాను కదా, పక్కాగా చెప్తున్నాను, ఈ ఆన్లైన్ బెట్టింగ్ సైట్లో ఇటువంటి పనులకు అలవాటైపోయి బెట్టింగ్ అడిక్షన్ అయిపోయి ఇటువంటి పనులు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే కాకుండా ఇటువంటి ఒక పని కూడా ఇటువంటి ఒక పని కూడా నేను చేయితే చేద్దామని చెప్పేసి నేను ట్రై చేశాను. అది మీకు లాస్ట్ లో చెప్తాను. ఏంటంటే ఈ బెట్టింగ్ ఎడిషన్ అన్నది ఒక మనిషిని ఇంత ఇంత క్రిమినల్ గా తయారు చేద్ది. ఇంకా నేను చెప్పినవి తక్కువే, నేను చెప్పినవి తక్కువే, ఇంకా అంతకన్నా భయంకరంగా కూడా పనులు చెయ్యాలి అని వీళ్ళని ప్రేరేపిస్తుంది అనమాట ఈ ఆన్లైన్ బెట్టింగ్ అన్నది. వీళ్ళ ప్రెజర్ ఇలా ప్రెజర్ అంటే అలా ఉంటది అనమాట. ఇటువంటి ఆన్లైన్ బెట్టింగ్ ఎడిషన్ అయిపోయి ఒక ఒక వ్యక్తి చేసిన, నాకు తెలిసిన ఒక వ్యక్తి చేసిన విషయం కూడా మీకు చెప్తాను ఇప్పుడు. ఏంటంటే ఏంటంటే ఒక తమ్ముడు, ఆ బ్రదర్ చాలా ఈ బెట్టింగ్ ఆడి చాలా అప్పులు పాలైపోయాడు. చాలా మంచి వ్యక్తి. యాక్చువల్గా పోతే ఏ ఎటువంటి అలవాట్లు లేవు, మందు సిగరెట్లు ఇటువంటి ఏ అలవాట్లు లేవు. కానీ బెట్టింగ్ ఒకటి ఇది బాగా అలవాటు అయిపోయింది. అయితే ఇది ఎప్పుడైతే ఇలా ఆడి ఈ బెట్టింగ్ లో బాగా అప్పులు పాలైపోయి ఎడిషన్ అయిపోయి చాలా మానసికంగా బాధపడ్డాడో అప్పటి నుంచి మందు తాగటం కూడా అలవాటు అయిపోయింది. ఈ డ్రింక్ చేయడం అలవాటు అయిపోయినప్పటి నుంచి ఇంకా మానసికంగా చాలా చాలా కృంగిపోయాడు. కృంగిపోతా కృంగిపోతా ఒకసారి ఒక మందు తాగే ప్లేస్ లోని కూర్చొని మందు తాగుతుండగా వీళ్ళ ఏంటంటే ఇంకా ఆ పక్కనే ఆ పక్కనే ఇంకో వ్యక్తి ఎవరో తాగుతున్నాడు. తాగుతుండగా ఈ అసలే బాధలతో ఉండి మానసికంగా చెప్తున్నాను కదా, ఈ బెట్టింగ్ అడిషన్ అయిపోయాక ఈ అప్పుల ప్రెజరు ఎలా ఉంటదంటే మనిషిని ఒక ఇంక దే ఏం చేయడానికైనా సరే తెగించేస్తారనమాట. ఏమి చేయడానికైనా ఆలోచించారో తెగించేస్తారనమాట. ఆ టైంలోని ఏంటంటే ఈ తాగుతుండగా, ఈ తమ్ముడు తాగుతుండగా పక్కన ఇంకో వ్యక్తి ఏదో తాగుతా ఉండి గొడవ చేస్తుండగా ఆ ఈ తమ్ముడికి తమ్ముడు గురువు నువ్వు కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకో, నాకు చాలా ఇరిటేషన్ గా ఉంది అయ్యి అని అంటే, ఈ తాగి ఇది మనోడు తాగి ఉన్నాడు, వాడు తాగి ఉన్నాడు, ఏంట్రా ఏంట్రా నువ్వు నన్ను నా మీద రివర్స్ చేస్తున్నావు ఇలాగ ఇలాగని చెప్పి వాళ్ళిద్దరికి డిస్కషన్ జరిగింది. డిస్కషన్ జరగానే ఇంకా మనోడు ఉన్న ఈ ఒత్తిడి, ఈ అసలు ఈ ప్రెజరు, అందులో ఈ తాగేసి ఒకడు ఉన్నాడు, ఇంకా ఏంటంటే అతన్ని ఒకసారి ఇంకా చేతిలో ఉన్న ఆ సీసాన్ని తీసుకుని కొట్టేశాడు. కొట్టేగానే ఆ బుర్ర బద్దలాసిపోయింది. ఆ తర్వాత అతను పోలీస్ కేసులు పెట్టాడు. ఆ తర్వాత వెళ్ళి ఈ తమ్ముడు జైలు శిక్ష అనుభవించాడు. ఇటువంటి చూడండి, ఇటువంటి ఏ పనులు చేస్తామో ఎందుకు చేస్తామో కూడా తెలియదు అనమాట. అంత మనల్ని ఇలాగా భయంకరమైన క్రిమినల్ గా తయారు చేస్తూ ఉంటది అనమాట ఈ ఆన్లైన్ బెట్టింగ్ సైట్ అన్నది. ఇక నా జీవితంలో జరిగిన సంఘటన చెప్తాను నేనండి. ఇది చెప్పడానికి నేను సిగ్గుపడట్లేదు, భయపడట్లేదు. ఎందుకంటే ఇటువంటి ఇప్పుడు నేను చెప్పబోయే కాదు, ఇంతకన్నా దారుణమైన ఆలోచనలు కూడా వస్తాయన్నమాట ఈ బెట్టింగ్ అడిక్షన్లో ఉన్న వాళ్ళకి. కాబట్టి నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను. అయితే ఇంకా ఏంటంటే నా జీవితంలో జరిగిన సంఘటన ఇలాగే నేను బెట్టింగ్ అడిక్షన్ అయిపోయిన ఒక టైంలోని బాగా అప్పుల ప్రెషర్ ఎక్కువైపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చేయాలి ఇవన్నీ ఇంకా ఎలా ఉంటుంది అంటే మైండ్ ఇంకా నేను ఎప్పుడు తీర్చగలను, ఇవన్నీ ఎలా చేయగలుగుతాం, ఇంకా నాకు డబ్బులు ఏదో తెగిస్తానే కానీ అవ్వదు ఈ అని చెప్పేసి ఆలోచనలు, పిచ్చ పిచ్చ ఆలోచనలు పిచ్చ పిచ్చ ఆలోచనలు వచ్చేసి ఇంకా చైన్ స్నాచింగ్ చేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. అనుకుని ఇంకా బండి తీసుకున్నాను. ఎవరో లేరు, ఎవరో తోడు కూడా కాదు, ఒక్కడనేనమాట. ఒక్కడనే ఇంకా బండి తీసుకొని బయలుదేరాను. కొన్ని ఏరియాలు చూశాను, ఏదో అవకాశం దొరికితే చేద్దామని చెప్పి చూస్తే అన్ని ఏరియాల్లో జనాలు బాగా రెస్ట్ రెస్ట్గా ఉన్నారు. ఇంకా కొన్ని ఏరియాలు తిరిగాను. కొన్ని ఏరియాలు తిరుగుతుంటే అక్కడ కొన్ని ఒక చోటన ఒక కొంచెం ముసలావిడ ఒక ఆవిడ వెళ్తాం చూశాను. ఆమె కొంచెం గొలుసులు అయ్యి బంగారం బాగానే ఉన్నాయి. గుళ్ళోకి వెళ్ళింది. ఆ గుడికాడ చూశాను. వచ్చేటప్పుడు ఇంకా ఈమె చేసేయాలి అయ్యి అని అనుకున్నాను. అది బంగారం ఏంటో కూడా మళ్ళీ తెలియదు మనకు. చూసాము, గొలుసులు అవి ఉన్నాయి, ఏదో చేసేయాలని ఇంకా ఆలోచన చూడండి. ఆలోచన ఇంకా ఆ టైంలో దొరికితే ఏంటి, మనకు అసలు ఇటువంటి పనులే అలవాట్లేవు. ఇంకా ఒకసారి ఆలోచించండి, ఈ ఏమి ఆలోచించాం, ఏదో ఒకటి ఈ ఒత్తిడి అలాగ అనిపిస్తుంది అనమాట. ఇంకా చేసేవాళ్ళు ఏదో ఒకటి చేసేయాలి, తెగించేసి తెగింపు అలా వచ్చేది అనమాట. అది చూశాను, చెందాను, ఆవిడ వెళ్తాం చూశాను, వస్తుంది కదా అని రెడీగా ఉన్నాను. ఒక నిజం అలాగే జరిగింది. వచ్చింది, వస్తాం మొదలెట్టింది, గుళ్ళోంచి బయటకు వస్తాం మొదలెట్టింది. నేను ఆ చివర ఉన్నాను, ఆ సందు చివర ఉన్నాను. ఆ సందు చివర అనగానే ఆవిడ రావటం మొదలు పెట్టగానే ఇంకా బండి స్టార్ట్ చేశాను. బండి స్టార్ట్ చేసి రెడీ అయ్యి కొంచెం ఎదరక రాగానే ఎదరగ రాగానే అక్కడ ఇంకో మనిషి వెనక నుంచి వెనక నుంచి వచ్చి తిప్పేసాడు బండి, నా నా బండి మీదకి తిప్పేసాడు. వెంటనే పడిపోయాను అనమాట. వెంటనే బండి మీద పడిపోయి కింద పడిపోయాను. కింద పడిపోయేటప్పటికి కాలు ఒకటి ఇరిగిపోయింది. పూర్తిగా ఇరగలేదు, కొంచెం కాలు పడిపోయింది బండి మీద, బండి పడిపోయింది కాలు మీద. అప్పుడు వెంటనే ఇంకా ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారు. ఇంతకీ విషయం ఏంటి చూడండి, ఆ నేను ఎవరు వస్తే చేయని దెబ్బేద్దాం అనుకున్నాను, ఆవిడ కూడా వచ్చి బాబు ఏమి ఎలా ఉంది బాబా, అయ్యి బాబు చూసుకోద్దా బాబా, అయ్యో కాలు దెబ్బలేం తగిలినాయి బాబా అని అన్నది. ఒకసారి చూడండి ఎంత భయంకరమైన ఆ సిచ్యువేషన్ చూడండి ఒకసారి ఎంత ఎలా ఉందో. ఆవిడదే ఆవిడనే నేను మోసం చేద్దాం అనుకున్నాను, కానీ ఆవిడే వచ్చి చూడండి ఒక బిడ్డలాగా ఎలాగా నన్ను ఓదార్చిందో. ఇంకా నాకు ఆ టైంలో నాకు అన్ని దెబ్బలు తగిలినా ఏం తగిలినా నా నాకు నే నేను ఇటువంటి భయంకరమైన ఆలోచనలు ఆలోచించానే, ఎందుకు ఇటు ఇలా ఒకరిని మోసం చేద్దామని అనుకున్నానే, కానీ నా నేను ఏంటి ఇలాగా అసలు ఎందుకు ఇలాగా తయారయ్యాను అని చెప్పేసి నాకు ఒక్కసారి కళ్ళలో నీళ్ళు తిరుగుకుని అనమాట. ఇది జీవితం కాదు, ఇది జీవితం కాదు, ఇటు ఇలా అవుతుంది జీవితం కాదు. ఈ ఒక్క క్షణం కోసం ఒకవేళ నిజంగా ఆవిడ మెడలో తీసేసుకుంటాను, దెబ్బేస్తాను, ఒకవేళ దొరికిపోయాను అనుకో, దొరికిపోతే నా కుటుంబ పరిస్థితి ఏంటి, ఏం ఆలోచించలేదు. ఇంకా ఇంకా మనం ఏమి ఆ టైంలో ఏం కూడా ఆలోచించాం. కానీ నేను ఒకటే ఆలోచించుకున్నాను, ఇంకా ఇది ఇలా చేశాను, ఇలా క్షణికావేశంలో ఇలా పనులు చేద్దాం అనుకున్నానే, మరి ఒకవేళ ప్రాబ్లం అవుతే ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆ టైంలో ఆవిడ చేసిన సహాయం కానీ, ఆవిడ పలకరించిన విధానం కానీ ఇవన్నీ కూడా నేను ఒకళ్ళకి హాని చేద్దాం అనుకుంటే వాళ్ళు నాకు ఎంత మంచి చేశారు అనుకున్నట్టుగా ఆలోచించి నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. ఇంక ఇటువంటి ఇటువంటి తప్పుడు పనులు చేయకూడదు, కష్టపడి పని చేయాలి, ఉన్న దాంట్లోనే చేద్దాం, ఎంత వస్తే అంత, కష్టపడి పనిలో ఎంత వస్తే అంత, ఇవ్వవలసిన వాళ్ళకి అప్పులు ఇవ్వవలసిన వాళ్ళకి చెప్పుకుందాము, ఇంకా ఇది ఇది మంచి మార్గం కాదు అని చెప్పేసి ఆలోచించి ఇంకా అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని ఇంకా నేను అక్కడ ఇది జరిగి చాలా సంవత్సరాలు అయిందనుకోండి, చెప్తున్నాను మీకు. ఇలా ఇలాగా ఇలా ఇటువంటి ఇటువంటి ఆలోచనలన్నీ కూడా ఇటువంటి భయంకరమైన ఈ వెనక ముందు ఆలోచించకుండా ఏం చేస్తాము ఏం చేస్తాము కూడా ఆలోచించకుండా చేద్దామన్నమాట. ఇంకో విషయం చెప్తున్నాను, ఆ టైంలో నేను పడ్డ ఆ టైంలో, ఆ ప్రెషర్ టైంలో, ఆ మానసికంగా ఆ ఉన్న టైంలో ఉన్నది చెప్తున్నాను నేనంటే నిజంగాను, ఎవరన్నా ఒక వ్యక్తి వచ్చి ఫలానా వ్యక్తిని చంపేయాలి, నీ అప్పులన్నీ క్లియర్ చేస్తాను, నువ్వు జాగ్రత్తగా జైల్లో ఇంతకాలం ఉండి తర్వాత నేను రప్పించేస్తాం, నువ్వు వచ్చి చేయాలి అని అన్నా, మనకు అసలు అంతకు ముందు ఉల్లిపాయలు కోయటమే మనకు చేత కాదు చాకులతో. కానీ సరే అని ఒప్పేసుకుంటాం, సరే అని ఒప్పేసుకుంటాం, చేసేస్తాం. ఎందుకంటే మైండ్ మనకేంటంటే ముందు అప్పులు ప్రెషర్ తీరిపోవాలి, మనసంతగా బతకాలని ఆలోచిస్తాం తప్ప తర్వాత జరగబోయే విషయాల గురించి ఏం ఆలోచించాం. మనం మనం వెళ్ళి జైల్లో కూర్చున్నాం, తర్వాత ఏమవుతుంది, మన కుటుంబ పరిస్థితి అవుతుంది, మన జీవితం అసలు బయటకు వస్తామా రామా జైల్లోంచి, అసలు ఏం జరుగుతుంది ఏం ఆలోచించాం. మీకున్న ప్రెషర్ క్లియర్ అయిపోతే కనుక ఇటువంటి మళ్ళీ పనులు చేయడానికి తప్పనిసరిగా కన్ఫామ్గా ఒప్పేసుకుంటారన్నమాట. ఆ మైండ్ ఏంటంటే మెయిన్ ఆ ప్రాబ్లం, ఆ ప్రెషర్ అలాగే ఉంటుంది ఆ క్షణాల్లో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తమ్ముళ్ళు, ఇంకా నేను చెప్పి ఇటువంటి ఇంకా కొంచెం కొంచెం విషయాలే చెప్తున్నాను. ఇలా ఇంకా ఇంతకన్నా భయంకరంగా పనులు చేసిన వాళ్ళు ఉన్నారు, చెయ్యాలని నిశ్చయించుకొని రెడీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నేను చెప్తున్నాను తమ్ముళ్ళు, మీరు ఇంత క్రిమినల్గా, ఇంత మైండ్ సెట్, ఇంత భయంకరమైన తయారవ్వక ముందే మీరు ఈ బెట్టింగ్ నుంచి బయటకు వచ్చేయాలని కోరుకుంటున్నాను. మీకున్న అప్పులు ప్రెషరు ఏమీ కాదు తమ్ముడు, ఏమీ కాదు, ఏమీ కాదు. నా జీవితంలో నేను అనుభవించిన విషయాలు మీకు చెప్తున్నాను. కాబట్టి ఏమి కంగారు పడకండి, ఏమి అవ్వదు. మీరు ఇప్పుడు తీసుకునే తప్పుడు నిర్ణయాల తర్వాత మీ జీవితం మీద చాలా ప్రభావం చూపిస్తాయి అనమాట. మీరు అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు వస్తే ఇచ్చుకొని చెప్పుకోండి, చెందండి, ఇస్తాను అని మాట్లాడుకోండి, కాళ్ళు పట్టుకుని బతులాడుకోండి, అంతే తప్ప మీ జీవితాలతో చెలగాటం చేసుకోవద్దు. మీరు ఏదో ఈ క్షణానికి ఏదో అప్పులు తీరిపోతాయేమో, ఏదైనా తప్పుడు పనులు చేస్తే అప్పులు తీరిపోతాయేమో అని మీరు అనుకుంటున్నారు. క్రిమినల్గా మారిపో క్రిమినల్గా మారిన తర్వాత మీ భవిష్యత్తు అన్న చాలా ప్రాబ్లం చెందుతుంది. కాబట్టి నేను చెముళ్ళు చెప్తున్నాను, ఈ క్షణమే మీరు ఇటువంటి ఆలోచనలు ఏమైనా ఉన్నా దీని నుంచి బయటకు వచ్చేయండి, కష్టపడి పని చేయండి. ఏమి అవ్వదు, ఏమి అవ్వదు, జీవితం ఏమి అయిపోలేదు, కాలం ఏమి ఆగదు, మన కోసం ఇంకా ఇంకా బోలంత సమయం ఉంది, కాలం ఇప్పుడే అంతమించిపోదు. కాబట్టి మనం కష్టపడి పని చేసుకుంటే మన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవుతాయి. ఒక మనిషికి చెప్పుకుంటే, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తారు. మీరు ముందు తెగించి వాళ్ళకి చెప్పాలి కదా, మీరు ముందు మాట్లాడుకోవాలి కదా, మాట్లాడుకోండి, చెందుకోండి, మెల్లిగా మీ జీవితాన్ని ఎదరకు తీసుకెళ్తావు చూడండి, అంతే తప్ప జీవితాన్ని నాశనం చేసుకోవాలంటే ఒక్క క్షణం చాలు, ఒక్క క్షణం చాలు. ఆ క్షణంలో నేను ఒకవేళ ఆ పని చేసిన తర్వాత అది దొరుకుతుమో దొరకకపోవడం తర్వాత విషయం, దొరకకపో దొరకకపోవడం గురించి కూడా ఆలోచిద్దాం. ఒకవేళ దొరకలేదు, బాగానే ఉంది, నేను దెబ్బేశాను, ఆ తర్వాత నా పరిస్థితి ఏంటి? ఇంకా అదే పనిలో అదే పనిలో ఇంక ఇదే బాగుంది కదా, ఇంక ఇదే పనుల్లో ఇదే పనులు అయ్యి నేను ఎంత క్రిమినల్గా అవుతును, నేను ఇంక జీవితాంతం అలా అవుతేనే చేసుకుంటానే ఉందని అంటారా? ఇంకా ఇంకా ఏదో సమయంలో దొరికిపోదును, దొరికిపోతాను, అప్పుడు నా జీవితం ఏమవుతుంది? ఈ పాటికి ఒక క్రిమినల్గా ముద్ర పడిపోయి నా నాకు సమాజంలో నాకంటూ ఒక వాల్యూ ఏమైనా ఉంటుందా? ఈ రోజు నాడు అప్పులు అప్పులు ఉన్నా సరే, అప్పులు పాలైనా సరే, ఏం చెప్పుకుంటున్నాను, ఆడేం దొంగతనం చేయలేదు, దొరతనం దోపిడీలు చేయలేదు, అప్పు చేశాడు, తీర్చు ఇస్తాను అంటున్నాడు, ఇస్తాడు, అంతవరకే. మన మీద ఇంకా అంతకంటే ముద్ర ఏమీ లేదు, మనం తప్పుడు ఏమి ప్రవర్తించలేదు. కాబట్టి మీరు ఎవరో కూడా భయపడకండి, ఏంటంటే ఇంకా మానసికంగా బాధపడకండి. మీరు కంపల్సరిగా కంపల్సరిగా ఈ బెట్టింగ్ నుంచి బయటకు వచ్చేస్తే మీరు తప్పనిసరిగా గ్రో అవుతారు. మీ భవిష్యత్తు మీద కనుక మీ తెలివితేటలు పెడితే కనుక తప్పనిసరిగా గ్రో అవుతారు. మీరు బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి. దయచేసి చెప్తున్నాను దయచేసి చెప్తున్నాను ఈ ఆన్లైన్ సైట్ బెట్టింగ్ ఎంత భయంకరంగా తీసుకెళ్తుంది అన్నమాట. కాబట్టి ఇందులోంచి ఇప్పుడే ఇప్పుడే బయటకు వచ్చేయాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను తమ్ముళ్ళు. Thank you so much తమ్ముళ్ళు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.